తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ జైలుకు వెళ్తారు. ఆయన పులి మీద స్వారీ చేస్తున్నారు. పులి మీద నుంచి దిగితే పులి రేవంత్ రెడ్డిని తినేస్తుంది. ఇక అత్యంత కీలకమైన పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకుంటున్నాయి. అత్యంత ఒత్తిడి రేవంత్ రెడ్డి మీద పనిచేసే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఆయన జైలుకు వెళ్ళే అవకాశం ఉంది, లేదా ఆయన ప్రత్యర్థులు జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ అంశాలన్నీ చెప్పింది ఎవరో కాదు, నారాయణ, సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఈ వ్యాఖ్యలు, ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో జరుగుతున్న పరిణామాల పట్ల ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందనే అంశం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఏదైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సందర్భంగా నారాయణ స్పందించారు. సహజంగా దేశంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు జరిగినా నారాయణ కామెంట్ చేస్తుంటారు వాటిపైన. ఇప్పుడు అలాగే తెలంగాణలో జరుగుతున్న ఈ హైడ్రా కూల్చివేతలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే ఈ అంశాల పట్ల ఆయన ఘాటుగా ఒక సంచలన వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి చాలా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం అభినందనీయం అంటూనే రేవంత్ రెడ్డి ఈ పరంపరలో, ఈ కార్యక్రమాల పరంపరలో ఆయన ప్రత్యర్థులు జైలుకు వెళ్లే అవకాశం ఉంటుంది, లేదా అనేక ఒత్తిళ్ల కారణంగా రేవంత్ రెడ్డి అయినా జైలుకు వెళ్లాల్సి వస్తుంది అనే అంశాన్ని ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఒక పులి మీద స్వారీ చేస్తున్నారు. ఆయన ఆ స్వారీని కనుక ఆపితే ఆ పులి రేవంత్ రెడ్డిని మింగేస్తుంది అనే అంశాన్ని కూడా ఇటు నారాయణ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయాల్లో సహజంగా ఎందరో ముఖ్యమంత్రులని చూసిన అనుభవం నారాయణకు ఉంది. అనేక పర్యాలుగా దేశ రాజకీయాల గురించి ఆయన ఇట్లాంటి అంశాలను వెలుగులోకి తీసుకొచ్చిన పరిస్థితి, అనేక చర్చలు జరిపిన పరిస్థితి, అనేక ఉదంతాలు చూసిన సందర్భాలు. ఇక తాజాగా తెలంగాణలో చోటు చేసుకున్న పరిస్థితుల పట్ల కూడా ఆయన స్పందించారు. నిజంగానే రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారా? నిజంగా ఆయన ఆయన చుట్టూ ఒక భయభ్రాంతాలకు గురి చేసే వాతావరణం చోటు చేసుకుందా? హైడ్రా అనే ఒక సంస్థను నెలకొల్పి ఆయన తేనె తొట్టెను కదిలించారా? ఈ అంశాలన్నీ కూడా రేపు కీలకంగా కీలకమైన ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అధిష్టానం కూడా ఈ అంశం పట్ల స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నారాయణ చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు సహజం, ఎంతవరకు వాస్తవం అనే అంశం తేలాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.